Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజాలో పలు మానవతా సంస్థల కార్యకలాపాలపై నిషేధం విధించిన Israel. Uttarakhand లో 2 రైళ్లు ఢీ, 88 మందికి గాయాలు. Tripura విద్యార్థి హత్యపై SIT ఏర్పాటు. Madhya Pradesh లో కలుషిత నీరు తాగి ముగ్గురు మృతి, 100 మందికి అస్వస్థత. హైదరాబాద్‌ను ప్లాస్టిక్ రహితంగా మారుస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. Durgam Cheruvu ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం. Israel మారణ హోమం కారణంగా శిథిలమైన గాజాలో పనిచేస్తున్న పలు సహాయ సంస్థల కార్యకలాపాలపై Israel నిషేధం విధించింది. కొత్త రిజిస్ట్రేషన్ నియామకాలను పాటించడంలో విఫలమైనందుకు Doctors Without Borders, Norwegian Refugee Council, Care International, International Rescue Committee, Oxfam, Caritas వంటి ప్రముఖ స్వచ్ఛంద సంస్థల విభాగాలు ఈ నిషేధిత జాబితాలో ఉన్నాయి. హమాస్ ఇతర మిలిటెంట్ గ్రూపులు సహాయ సంస్థలోకి చొరబడకుండా నిరోధించడమే ఈ నియమాల లక్ష్యమని Israel చెబుతుంది. కానీ ఈ నియామకాలు ఏకపక్షంగా ఉన్నాయని, కొత్త ఆంక్షలు మానవతా సాయం అవసరమైన సాధారణ ప్రజలకు హాని కలిగిస్తాయని ఆ సంస్థలు హెచ్చరిస్తున్నాయి. కాగా తమ సిబ్బంది గురించి Israel చేసిన ఆరోపణలను డాక్టర్స్ వితౌట్ బోర్డర్స్ ఖండించింది. యూకే, ఫ్రాన్స్, కెనడా, జపాన్తో సహా అనేక దేశాల విదేశాంగ మంత్రులు మానవతా సంస్థల కార్యకలాపాలను నిలిపివేయడం వల్ల Gaza జనాభాకు కీలకమైన సాయం, ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణ సేవలు తీవ్రంగా తగ్గిపోతాయని ఆయా దేశాలు సంయుక్తంగా హెచ్చరిక జారీ చేశారు. Israel తీసుకున్న నిర్ణయం గాజాలో మానవతా విపత్తును మరింతగా పెంచే ప్రయత్నంలో భాగమని పాలస్తీనా ఎన్జీఓల నెట్వర్క్ ప్రతినిధి అమ్జద్ షావా అన్నారు. పాలస్తీనియన్లను వెళ్లగొట్టడం, గాజాను బహిష్కరించడం అనే వారి ప్రాజెక్టును కొనసాగించడానికే గాజాలో మానవతా కార్యకలాపాలపై Israel పరిమితులు విధించిందని షావా ఆల్ జజీరాతో అన్నారు. గాజాలో స్వచ్ఛందంగా పనిచేసి Israel అధికారులు తిరిగి ప్రవేశించడానికి నిరాకరించిన బ్రిటిష్ వైద్యుడు డాక్టర్ జేమ్స్ స్మిత్ సహాయ బృందాలపై ఆంక్షలను ఖండించారు. ఇప్పటికే దీనంగా ఉన్న పరిస్థితి మరింత భయంకరంగా మారుతుంది, మార్పులు క్రూరంగా ఉంటాయని స్మిత్ ఆల్ జజీరాతో అన్నారు. కాగా గాజాలో పనిచేస్తున్న సంస్థల్లో దాదాపు 15% 30కి పైగా గ్రూపులు నిబంధనలు పాటించడంలో విఫలమయ్యాయని వాటి కార్యకలాపాలు నిలిపివేస్తామని Israel మంత్రిత్వ శాఖ తెలిపింది. గాజాలో అతిపెద్ద మరియు అత్యంత ప్రసిద్ధ గ్రూపులలో ఒకటైన డాక్టర్స్ వితౌట్ బోర్డర్స్ దాని సిబ్బందిలో కొందరు హమాస్తో సంబంధం కలిగి ఉన్నారనే Israel వాదనలకు ప్రతిస్పందించడంలో విఫలమైందని కూడా పేర్కొంది. Uttarakhand లో విషాదం చోటు చేసుకుంది. చమోలి జిల్లాలోని విష్ణుగఢ్ పీపల్కోటి జల విద్యుత్ ప్రాజెక్టు సొరంగంలో ఒక లోకో రైలు మరో రైలును ఢీకొన్న ఘటనలో సుమారు 88 మంది గాయపడ్డారని అధికారులు తెలిపారు. మంగళవారం బాగా పొద్దుపోయాక జరిగిన ఈ ప్రమాద సమయంలో రైలులో కార్మికులు, అధికారులు సహా మొత్తం 109 మంది ఉన్నారని చమోలి జిల్లా మెజిస్ట్రేట్ గౌరవ్ కుమార్ తెలిపారు. రైలులో మిగతా వారిని సురక్షితంగా బయటకు తరలించామని, గాయపడిన వారందరి పరిస్థితి నిలకడగా ఉందని ఆయన చెప్పారు. గాయపడిన వారి పరిస్థితి గురించి ఆరా తీసి సాధ్యమైనంత ఉత్తమమైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు. వీరిలో 70 మంది గోపేశ్వర్ జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. THDC India నిర్మిస్తున్న ఈ జల విద్యుత్ ప్రాజెక్టు సొరంగంలోకి కార్మికులను తీసుకెళ్తున్న ఒక రైలు సామాగ్రిని తీసుకెళ్తున్న మరో రైలు ఎదురెదురుగా ఢీకొన్నాయని జిల్లా మేజిస్ట్రేట్ తెలిపారు.
షిఫ్ట్ మార్పు సమయంలో ఈ ప్రమాదం జరిగింది. Uttarakhand లోని చమోలి జిల్లాలోని అలకనంద నదిపై 444 మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు 4 టర్బైన్ల ద్వారా 111 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయనుంది. వచ్చే ఏడాది నాటికి దీనిని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎప్పట్లాగే నిన్న కూడా ప్రాజెక్టు సొరంగం లోపల పనులు జరుగుతున్నాయి. సొరంగం తవ్వడానికి బోరింగ్ యంత్రాలను ఉపయోగిస్తున్నారు. రాత్రి 9 గంటలకు షిఫ్ట్ మార్పు సమయంలో లోపల నుంచి వస్తున్న ఖాళీ రైలు బయట నుంచి కార్మికులను తీసుకెళ్తున్న లోకో రైలును ఢీకొట్టింది. నిర్మాణ పనుల కోసం కార్మికులు, అధికారులు సామాగ్రి రవాణాకు సొరంగాల లోపల లోకో రైళ్లను ఉపయోగిస్తారని అధికారులు తెలిపారు. గాయపడిన 100 మందిని చికిత్స కోసం గోపేశ్వర్లోని జిల్లా ఆసుపత్రికి పంపినట్లు చమోలి సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ తెలిపారు. Tripura విద్యార్థి ఎంజెల్ చక్మా డెహ్రాడూన్లో హత్యకు గురవడంపై దర్యాప్తు చేయడానికి Uttarakhand పోలీసులు SIT ను ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో జాతి వివక్షకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లభించలేదని వారు తెలిపారు. ఒక మద్యం దుకాణానికి గుంపుగా వచ్చిన వారి మధ్య జరుగుతున్న పరిహాసాలపై ఎంజెల్ చక్మా అభ్యంతరం చెప్పడంతో వాగ్వాదం చెలరేగిందని, ఆ తర్వాత అతనిపై దాడి జరిగిందని పోలీసులు తెలిపారు. ఈ మేరకు డెహ్రాడూన్ ఎస్ఎస్పీ అజయ్ సింగ్ మాట్లాడుతూ ఏంజెల్ను కత్తితో పొడిచిన నేపాలీ వ్యక్తిని పట్టుకోవడానికి పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని చెప్పారు. అంజెల్ను కత్తితో పొడిచిన ప్రధాన నిందితుడు యజ్ఞరాజ్ అవస్థని అరెస్టు చేసిన తర్వాత ఈ సంఘటన వెనుక ఉన్న పూర్తి నిజం తెలుస్తుందని ఆయన అన్నారు. ఈ మేరకు సర్కిల్ ఆఫీసర్ హోదా అధికారి నాయకత్వంలో SIT ను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు జరిపిన దర్యాప్తును SIT కు బదిలీ చేశామని, దీనివల్ల ఏ అంశము విస్మరించకుండా చూస్తారని ఆయన చెప్పారు. ఈ కేసు దర్యాప్తు నిష్పక్షపాతంగా, స్వతంత్రంగా, పారదర్శకంగా జరుగుతుందని, దొరికిన ఏ కొత్త సాక్ష్యాన్నైనా సక్రమంగా నమోదు చేస్తామని కూడా ఆయన అన్నారు. ఈ సంఘటనకు జాతి వివక్ష కారణమని ఆపాదిస్తూ సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులను పోలీసులు గమనించారని సింగ్ చెప్పారు. సెల్వాకి ప్రాంతంలో జరిగిన సంఘటన వివరాలను అందిస్తూ నిందితులలో ఒకరైన మణిపూర్ వాసి సూరజ్ క్వాస్ డిసెంబర్ 9న ఒక పుట్టినరోజు పార్టీని ఏర్పాటు చేశారని పోలీసులు చెప్పారు. డిసెంబర్ 9వ తేదీ సాయంత్రం 6:15 గంటల ప్రాంతంలో రద్దీగా ఉన్న ప్రదేశంలో 40-50 సెకండ్ల వ్యవధిలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని పోలీసులు సేకరించారని పోలీసు ఉన్నతాధికారి తెలిపారు. మృతుడు, అతని సోదరుడు ఒకవైపు ఆరుగురు వ్యక్తులు, మరోవైపుగా ఉన్న రెండు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిందని, ఈ గందరగోళంలో వివాదం ముదిరి ఘర్షణకు దారితీసిందని పోలీసులు అన్నారు. మరోవంక మణిపూర్లోని తంగ్జెల్లో ప్రస్తుతం విధులు నిర్వర్తిస్తున్న ఒక బీఎస్ఎఫ్ జవాన్ అయిన హతుడి తండ్రి మాట్లాడుతూ తన కొడుకుపై జాతి వివక్షపూరిత దూషణలు చేస్తూ అతన్ని చైనీస్ అని పిలవడంతో వారి నుండి తన సోదరుని రక్షించడానికి ప్రయత్నించినప్పుడు తన కుమారుడు ఏంజెల్పై క్రూరంగా దాడి జరిగిందని ఆరోపించారు. దాడి చేసిన వారు తన కుమారులను చైనీస్ మేమో అని పిలిచి జాతి వివక్షపూరిత దూషణలు చేశారని బాధితుడి తండ్రి పీటీఐకి ఫోన్లో తెలిపారు. నేను చైనీయుడిని కాదు, భారతీయుడిని. ఈ వర్ణ వివక్ష మూకదాడిలో ఈ నెల 9న డెహ్రాడూన్లో చనిపోయిన 24 ఏళ్ల Tripura విద్యార్థి ఏంజెల్ చక్మా చివరి మాటలు. ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయడానికి సోదరుడితో కలిసి వెళ్లిన చక్మా అన్యాయంగా బలయ్యాడు. తనపై వర్ణ వివక్ష వ్యాఖ్యలు చేస్తున్న కొంతమందిని నివారించడానికి అతను చేసినటువంటి ప్రయత్నమే ప్రాణాలను బలికొంది. రాడ్లు, కత్తులతో అత్యంత కిరాతకంగా దాడి చేసి చంపారు. వెన్నెముక తలకు తీవ్ర గాయాలు కావడం వల్లే చనిపోయారని డాక్టర్లు తేల్చారు. ఇందుకు సంబంధించి 5గురిని అరెస్టు చేశారు.
Madhya Pradesh రాష్ట్రం ఇండోర్ నగరంలో కలుషిత నీరు తాగడం వల్ల ముగ్గురు మరణించారని, 100 మందికి పైగా ఆసుపత్రిలో చేరారని నగర మేయర్ తెలిపారు. డ్రైనేజీ నీరు తాగునీటి పైపుల్లో కలిసిపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని, ప్రభుత్వం బాధితులకు ఆర్థిక సాయం ప్రకటించిందని, నీటి నమూనాలను పరీక్షల కోసం పంపామని అధికారులు తెలిపారు. కలుషిత నీరు తాగడం వల్ల అనారోగ్యానికి గురై నలుగురు మహిళలతో సహా 5గురు మరణించారని స్థానికులు పేర్కొన్నారు. లోకల్ కౌన్సిలర్ ప్రకారం డిసెంబర్ 25న సరఫరా చేసిన నీటిలో వాసన వచ్చిందని, ఆ నీరు తాగడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురై ఉండవచ్చునని భాగీరథ్పుర వాసులు ఫిర్యాదు చేశారు. కాగా ఈ మరణాలపై సంతాపం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మృతుల కుటుంబాలకు 2 లక్షల ఆర్థిక సాయం అందిస్తుందని, బాధితుల వైద్య ఖర్చులను భరిస్తుందని చెప్పారు. ఈ దుర్ఘటనపై ఇండోర్ మున్సిపల్ కమిషనర్ దిలీప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రధాన నీటి పైప్ లైన్లో లీకేజీని గుర్తించినట్లు తెలిపారు. భగీరథ్పూర్లోని ఒక చోట మంచినీటి పైప్ లైన్పై మరుగుదొడ్డి నిర్మించినట్లు కనుగొన్నారు. భగీరథ్పూర్లో అతిసార వ్యాధి ప్రబలినట్లు నివేదికలు అందిన తర్వాత సుమారు 12,000 మందిని పరీక్షించిందని chief medical and health officer doctor Madhav తెలిపారు. తీవ్ర అనారోగ్యంతో ఉన్న 111 మంది రోగులను వివిధ ఆసుపత్రులలో చేర్చామని, వారిలో 70 మంది చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యారని ఆయన చెప్పారు. ఆ ప్రాంతం నుండి తాగునీటి నమూనాలను సేకరించి పరీక్షల కోసం ప్రయోగశాలలకు పంపారు. కాగా కలుషిత నీటి కారణంగా జరిగిన మరణాలపై Indore mayor Pushpamitra Bhargav municipal commissioner Dilip Kumar యాదవ్పై హత్య కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు జీతూ పట్వారి నగరంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిని సందర్శించి కలుషిత నీరు తాగి అనారోగ్యానికి గురైన వారి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. ఈ మేరకు ఎంపీసీసీ అధ్యక్షుడు విలేకరులతో మాట్లాడుతూ మురుగునీరు తాగునీటి పైప్ లైన్లలో కలిస్తే ప్రజలు వాంతులు, విరోచనాలు, కామెర్లతో బాధపడతారు, కానీ చనిపోరు. తాగునీటి పైప్ లైన్లో ఏదో ఒక విషపూరిత పదార్థం కలిసిపోయినట్లు కనిపిస్తుంది. దీనిపై విచారణ జరపాలి. ఈ సంఘటనకు మేయర్, మున్సిపల్ కమిషనర్ను బాధ్యులను చేస్తూ వారిద్దరిపై హత్య కేసు నమోదు చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు జీతూ పట్వారీ అన్నారు. ఇండోర్ మున్సిపల్ కార్పొరేషన్లోనే కాకుండా రాష్ట్రంలో, కేంద్రంలో కూడా ఈ పార్టీ అధికారంలో ఉందని ఆయన అన్నారు. బీజేపీ త్రిబుల్ ఇంజన్ ప్రభుత్వ హయాంలో నగరం ఏ పరిస్థితికి చేరుకుందో అనేది ఇండోర్ ప్రజలకు ఆందోళన కలిగించే విషయమని ఆయన అన్నారు. Hyderabad నగరాన్ని కాలుష్యరహితంగా తీర్చిదిద్దేందుకు పూర్తిస్థాయి చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడుతూ Hyderabad నగరాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చడానికి డీజిల్ బస్సులు, ఆటోల స్థానంలో ఎలక్ట్రిక్ వాహనాలను ప్రవేశపెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లాలనుకుంటున్నట్లు తెలిపారు. ఈ ప్రణాళికలో భాగంగా ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. నగరంలో కాలుష్యాన్ని నియంత్రించడానికి ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు జీహెచ్ఎంసీలో కొత్తగా నియమితులైన జోనల్ కమిషనర్లతో మాట్లాడుతూ ఓఆర్ఆర్ లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ ప్రాంతంలో ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేపట్టాలని ప్రభుత్వం కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. దీనికోసం రాబోయే 5 ఏళ్ల కోసం ఒక కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని ఆయన సూచించారు. Hyderabad లో వ్యర్థాల నిర్వహణ ఒక సంక్లిష్ట సమస్య అని పేర్కొంటూ తమ తమ జోన్లలోని సమస్యలను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత జోనల్ కమిషనర్లేదేనని ఆయన అన్నారు. ప్రతి 10 రోజులకోసారి చెత్త తొలగింపు కార్యక్రమంతో పాటు నెలకు 3 రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాన్ని చేపట్టాలని సీఎం ఆదేశించినట్లు ఒక అధికారిక ప్రకటన తెలిపింది. అంతేకాదు, రోడ్లపై గుంతలు, చెత్త లేకుండా చూడాలని ఆయన ఆదేశించారు. Hyderabad నగరంలో ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని నిర్ణయించాం. చెరువులు, డ్రైనేజీలను ఆక్రమణల నుండి రక్షించాలి. అలాగే క్యూఆర్ఈ పరిధిలో డీజిల్ బస్సులు, ఆటోల స్థానంలో ఈవీ వాహనాలను తీసుకురావాలని కూడా నిర్ణయించామని సీఎం చెప్పారు. ఇక డ్రైనేజీల్లో పూడికతీత, పనులు చేపట్టాలని హైడ్రా, జీహెచ్ఎంసీ జలమండలిని సీఎం ఆదేశించారు. దోమల బెడదను, అంటువ్యాధుల వ్యాప్తిని అరికట్టడానికి జోనల్ కమిషనర్లు చర్యలు తీసుకోవాలని కూడా ఆయన అన్నారు. ఈ నెల ప్రారంభంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో సీఎం మాట్లాడుతూ సేవలు, తయారీ రంగం, వ్యవసాయం కోసం తెలంగాణను 3 జోన్లుగా విభజించిన మొదటి రాష్ట్రం తమదేనని ముఖ్యమంత్రి చెప్పారు. అంతేకాదు, ప్రణాళికబద్ధమైన అభివృద్ధిని నిర్ధారించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 27 మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసి జీహెచ్ఎంసీ వార్డుల సంఖ్యను 150 నుండి 300కు పెంచింది. అలాగే తాజాగా Hyderabad, సైబరాబాద్, రాచకొండ అనే 3 పోలీస్ కమిషనరేట్లను పునర్వ్యవస్థీకరించి Hyderabad, సైబరాబాద్, మల్కాజ్గిరి, ఫ్యూచర్ సిటీ అనేటువంటి 4 కమిషనరేట్లను ఏర్పాటు చేసింది. Hyderabad శివార్లలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయాలని ప్రతిపాదించిన భారత్ ఫ్యూచర్ సిటీని దృష్టిలో ఉంచుకొని ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ను ఏర్పాటు చేశారు. Hyderabad IT కారిడార్లో ఉన్న Durgam Cheruvu ఆక్రమణలపై హైడ్రా కొరడా జుల్పించింది. మాదాపూర్ ఇనార్బిటా మాల్ వైపు ఉన్న దాదాపు 5 ఎకరాల చెరువు భూమిని కబ్జాల నుండి విడిపించి స్వాధీనం చేసుకుంది. ఆక్రమణదారులు చెరువు గర్భంలో కొంత భాగాన్ని మట్టితో నింపి ఆ ప్రాంతాన్ని వాణిజ్య పార్కింగ్ స్థలంగా ఉపయోగిస్తున్నారని, దీని ద్వారా నెలకు 50 లక్షల వరకు అద్దె వసూలు చేస్తున్నారని అధికారులు తెలిపారు. ప్రజావాణిలో ప్రచురితమైన ఒక ఫిర్యాదుపై స్పందించి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ క్షేత్రస్థాయి విచారణకు ఆదేశించారు. దీని తర్వాత అధికారులు చెరువుకు ఇనార్బిటా మాల్ వైపు ఉన్న ఆక్రమణలను ధృవీకరించారు. హైడ్రా సిబ్బంది ఆక్రమిత ప్రాంతాన్ని ఖాళీ చేయించి అక్కడ పార్క్ చేసిన అన్ని వాహనాలను తొలగించి తిరిగి స్వాధీనం చేసుకున్న భూమికి రక్షణగా తాత్కాలిక కంచెను ఏర్పాటు చేశారు. అసలు చెరువు సరిహద్దును పునరుద్ధరించడానికి రాబోయే రోజుల్లో డంపు చేసిన మట్టిని తొలగిస్తామని అధికారులు తెలిపారు. ఈ డ్రైవ్ ప్రత్యేకంగా Durgam Cheruvu FTL బఫర్ జోన్లోని ఆక్రమణలను లక్ష్యంగా చేసుకుంది. ఈ చర్యతో చెరువు చుట్టూ ఉన్న ఆక్రమణలకు బ్రేక్ పడిందని, భవిష్యత్తులో చెరువును రక్షించేందుకు ఇది ఒక ముఖ్యమైనటువంటి ముందడుగని భావిస్తున్నారు. చెరువులు, పార్కులు, రోడ్లు, బహిరంగ ప్రదేశాలతో సహా ప్రభుత్వ ఆస్తులను ఆక్రమణల నుండి రక్షించడం తమ విధిలో భాగమని హైడ్రా పేర్కొంది. ఒకప్పుడు సుమారు 160 ఎకరాలలో విస్తరించి ఉన్న Durgam Cheruvu దశాబ్దాల తరబడి జరిగిన ఆక్రమణల కారణంగా ఇప్పుడు 116 ఎకరాలకు కుంచించుకుపోయింది. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అందించిన శాటిలైట్ చిత్రాల ప్రకారం చెరువు 3 వైపుల నుండి ఆక్రమణలకు గురైంది. కేవలం ఉత్తర వైపు మాత్రమే ఆక్రమణ నిర్మాణాల నుండి కొంతమేరకు విముక్తి పొందింది. రికార్డుల ప్రకారం 1976 నాటికే దాదాపు 29 ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి. 1995 తర్వాత మరిన్ని నష్టాలు సంభవించాయి. ఇటీవలి సంవత్సరాలలో చెరువులోకి 10-15 మీటర్ల లోతు వరకు మట్టిని డంపు చేసి భూమిని ఆక్రమించుకున్నారు. జలాశయం చుట్టూ ఉన్న వాకింగ్ ట్రాక్కు ఆటంకం కలిగించారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.